కాబట్టి మీ బాధ్యత ఏమంటే అన్నిటికంటే బాగా ఎక్కడైనా జరిగినాయా కమిటీలు అంటే నిమ్మనపల్లి మండలంలోనే జరిగినాయి అనేటట్టు మీరు చేయాలి మా కాన్స్టిట్యున్సీలో. కాబట్టి మీకు బాధ్యత ఈ రోజు మీ దగ్గరికి చాలా ఎక్కువ వచ్చింది. ఎందుకంటే ఆయన నోట మీరు ఇన్ని అమూల్యమైన మాటలు నిజంగానే ఆయన చెప్పినట్టు ఇప్పుడు ఈ రోజు మేము పోయి ఇంట్లో ఆయన చెప్పినట్టు మేము పోయి డైరీల్లో కూడా మేము రాసుకుంటాం ఆయన చెప్పిన అమూల్యమైన వాక్యాలన్నీ. ఎందుకంటే రేపటి మళ్ళా మేము మండలాల్లో పోయి పంచాయతీలో పోయి ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేసేది ఉంటుంది మాకు. చేసేటప్పుడు ఈ రోజు కానీ మేము అది రాసుకోకుండా పోయినామంటే దినాలు గడిచేపతికి 100 నుండి 70, 70 నుండి 50, 50 నుండి లాస్ట్ 25, 25 నుండి లాస్ట్ కమ్యూనిటీలు వేయండి అయ్యా అనే టయానికి వచ్చేస్తాం. కాబట్టి ఇప్పుడే పోయేసి ఖచ్చితంగా మేము ఇండ్లలో పోయి ఆయన చెప్పిండే వాక్యాలన్నీ రాసుకుంటాం. ఈ రోజు మంచి అవకాశం మనకి ఇచ్చినారు. ఇప్పుడు మన ఎక్స్ సర్పంచ్ గారు కూడా ఆయన ఓడిపోతే ఆయన పడిండే బాధలు మీకు చెప్పినారు. అదేవిధంగా మన జింకా చలపతి గారు కూడా మొత్తం వాలంటీర్లకు ఇచ్చేసి ఈ రోజు చేసేసి మనకు కొంచెం ఈ రకంగా మనం ఇదే అయినాము, దెబ్బ పడింది మాకు అని చెప్పినారు. ఇవి అన్నీ ఆలోచించి ఈ రోజు ఇది కొత్త కాదు ఇక్కడ వినడం. మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయన ఆఫీస్లో చాలా వరకు మీటింగ్స్ పెట్టి.